సంపత్ నంది దర్శకత్వంలో తమన్నా హీరోయిన్గా ఇదివరకు చాలానే చిత్రాలు వచ్చాయి. తనకు కలిసొచ్చిన తమన్నాతో మళ్ళీ సంపత్ నంది ఓదెల 2 అంటూ వచ్చాడు. ఈ ఓదెల కథలో హెబ్బా పటేల్, వశిష్ఠ పాత్రలే హైలైట్ అయ్యాయి. ఇక ఆ సినిమా ఎక్కడైతే ముగిసిందో అక్కడి నుంచి ఈ ఓదెల 2 స్టార్ట్ అవుతుందట. ఆత్మలా మారిన వశిష్ఠ పాత్రను ఎదుర్కొనేందుకు నాగసాధువుగా తమన్నా రావడం జరుగుతోంది. ఇప్పటికే రిలీజ్ చేసిన టీజర్, ట్రైలర్లు మంచి రెస్పాన్స్ను దక్కించుకున్నాయి. తమన్నా లీడ్ రోల్లో చేసిన ఈ చిత్రానికి అసలు బిజినెస్ జరగలేదని, చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వచ్చిందని సమాచారం. చివరకు ఎట్టకేలకు మూవీని మాత్రం థియేటర్లోకి తీసుకొచ్చారు. ఇంతవరకు ఎక్కడా కూడా ఓదెల 2 హంగామా అయితే కనిపించడం లేదు. అసలు ఈ మూవీ ఒకటి ఉందని కూడా జనాలు పట్టించుకోవటం లేదని లైట్ తీసుకున్నారా అని అనిపిస్తోంది. బయట కూడా ప్రీమియర్లు పడలేదని తెలుస్తోంది. మామూలుగా అయితే ఈ పాటికే టాక్ బయటకు వచ్చేసేది. పెద్ద హీరోల చిత్రాలైతే మిడ్ నైట్ షోలు అంటూ హంగామా ఉంటుంది. ఇక ఓదెల 2 చిత్రానికి ఓవర్సీస్లోనూ అంతగా షోలు పడలేదని అర్థమవుతోంది. Telugu రాష్ట్రాల్లోనూ దాదాపు ఇంకా ఎక్కడా షోలు పడలేదు. అందుకే ట్విట్టర్లోనూ టాక్ బయటకు రావడం లేదు. తమన్నాకు Telugu లో హిట్లు పడి చాలా కాలమే అవుతోంది. హీరోయిన్గా కంటే స్పెషల్ సాంగ్స్లో స్టెప్పులు వేసి అందరినీ మెప్పిస్తోంది. బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ ఇలా అన్ని చోట్ల ఆమె వేస్తున్న స్టెప్పులకు జనాలు ఫిదా అవుతున్నారు. ఆజ్ కీ రాత్ మేరా అంటూ నార్త్ ఇండియన్స్ ను ఊపేస్తోంది. అంతకుముందు కావాలయ్యా నువ్వు కావాలయ్యా అంటూ సౌత్ మొత్తాన్ని షేక్ చేసింది. ఇక ఐటమ్ సాంగ్స్ కు తమన్నా కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచేలా ఉంది.